బాగుంది అసలు. బార్డర్ చాలా డిఫరెంట్ గా ఉంది.
Super colour. ఇలా కలర్స్ అనేది మొత్తం 7-8 రంగులు వస్తున్నాయి మేడం. మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామవాడి Gudivada vari Street లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లాస్ట్ షాప్ ఉందండి. బయట చిన్న బోర్డు కూడా ఉందండి. ఒకవేళ మీరు రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో ఫ్యాన్సీ పట్టు, designer sari, silk sari, offer saris, చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయండి.
ఓకే.
ఫస్ట్ ఇప్పుడు చూపెట్టే శారీ మాత్రం మోహ పట్టు,
ఓ బాగుందండి, మంచి కలర్ వచ్చింది అసలు.
కొత్తగా వచ్చింది మేడం.
బార్డర్ కూడా చాలా బాగుంది సార్ అసలు. బ్లౌజ్ అండ్ పళ్ళు
మోహ పట్టు అండి. శారీ చూడండి,
బాగుంది. మోహ పట్టు శారీ అండి, చాలా చాలా బాగుంది అసలు. బార్డర్ చాలా డిఫరెంట్ గా ఉంది. వాటర్ డ్రాప్ లాగా ఒక చిన్న బుటీ వచ్చింది.
ఇవన్నీ చాలా లైట్ వెయిట్ గా ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పెషాలిటీ అంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్.
బాగుంది.
ఇవన్నీ మనం మార్కెట్ లో 1900 2000 ఆ రేంజ్ లో చూసే ఐటమ్స్ అండి. ఇప్పుడు మన కస్టమర్స్ అనే బాగా డిమాండ్ గా హోల్సేల్ గా బాగా అడుగుతున్నారండి ఈ ఐటమ్స్ అనేది.
ఓకే.
సో మనం స్పెషల్ రేట్స్ ఇవ్వాలని మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకున్నాను కేవలం అంటే కేవలం 1050కి ఇస్తాం madam. Yes madam.
1050 rupees. Okay.
ఇవి 8 కలర్ సెట్స్ వస్తాయి మేడం. ఒక లెవెల్ సెట్ సెట్ గా తీసుకుంటే 950కి ఇస్తాం.
ఓకే, సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి 950కే వస్తుంది.
ఈ కలర్ చూడండి, ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, మంచి డార్క్ కలర్స్ వచ్చాయి.
సెకండ్ కలర్ అండి.
అండ్ దీనికి వచ్చేసి బార్డర్ హైలైట్.
అస్సలు ఒక్కటి కూడా మిస్ చేయలేరండి. ఇంత అందమైన శారీస్ ని అస్సలు మిస్ చేయలేరండి.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది రియల్ గా బ్రైడల్ వేర్ శారీస్ అండి, దాంట్లో మన డౌట్ ఉండదండి అస్సలు.
టోటల్ శారీ అండి ఇది. ఇట్లా వస్తుంది.
చాలా చాలా హైలైట్ అండి అస్సలు. ఒక్క శారీ కూడా ఏదో మనం తీసేయవచ్చు అలా ఉంటాయండి.
ఓకే.
ఈజీగా రీసెలర్ 19 నుంచి 2000 అమ్మొచ్చండి, అంత గ్యారంటీగా చెప్తున్నాండి.
ఓకే.
ఇది ఇంకో మూడో కలర్ అండి, అది కూడా ఒకసారి ఓపెన్ చేయాలండి జస్ట్ లైట్ గా చూడండి ఎంత బాగుందో.
Green and violet blue colour combination బాగుంది.
Third colour madam. ఇలా కలర్స్ అనేది మొత్తం 7-8 రంగులు వస్తున్నాయి మేడం. ఏ శారీనా కేవలం అంటే కేవలం 1050 అండి.
ఓకే, ఓన్లీ 1050 రూపీస్ అండి.
ఇంకోటి ఫోర్త్ కలర్, అన్ని బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. Fourth colour
okay, బాగుంది సార్.
పళ్ళు.
కలర్స్ కాంబినేషన్స్ కూడా బాగా వచ్చాయి.
నెక్స్ట్ కలర్ వచ్చి ఇంకోటి గ్రీన్ కలర్ అండి.
ఇది పెసర గ్రీన్ వచ్చింది కదా, అది ప్యారెట్ గ్రీన్ వచ్చిందండి. 8 కలర్ చార్టా సార్ ఇది?
8 కలర్ చార్ట్ అండి. చూడండి ఎంత బాగుంది.
అవును. ఓకే.
Next orange,
Orange and green. Okay, బాగుందండి ఈ కలర్ కూడా.
చాలా క్లాస్ అండి.
ప్రతిదీ ఏ కలర్ ఆ కలరే అన్నట్టుందండి. మనకి ఏ కలర్ లేదో ఆ కలర్ చూసి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. Only 1050 rupees, 1050.
wine colour, కింద వెళ్ళి లోపల.
వీటిలో మనకి చాలా కలర్స్ వచ్చాయి, అంటే 8 కలర్స్ వచ్చాయి. ఇది ఒక కలర్ అండి.
సో తెల్లగా ఉన్న మంచిగా కానీ చాలా బాగుంటుందండి ఈ శారీ అనేది, చాలా చాలా బాగుంటుంది అసలు.
అవును,
దాంట్లో మాత్రం నో డౌట్ అండి అసలు.
బార్డర్ కూడా డిఫరెంట్ గా ఉందండి అసలు. టెంపుల్ డిజైన్ వచ్చింది, వాటర్ డ్రాప్ లాగా ఒక చిన్న బూటీ స్టైల్లో వచ్చింది. ఇప్పటి వరకు ఈ బార్డర్ అయితే ఎక్కడ చూడలేదు. డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి శారీస్ అయితే.
ఇంకో కలర్.
ఇలా వచ్చింది. ఓకే
టోటల్గా 7-8 కలర్స్ వచ్చినాయండి. సెట్ 8 శారీ సెట్ తీసుకునే వాళ్ళకి కేవలం 950, సింగిల్ sari కొనే వాళ్ళకి 1050 అండి.
okay okay. Next collection sir.
ఇవి డిజైనర్ కలంకారీ శారీ, కంచి బార్డర్ వచ్చింది మేడం. శారీ మాత్రం కోటా శారీ మీద వస్తుందండి, లైట్ వెయిట్ కోటా.
ఓకే
ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత బాగుందో.
ఓకే, ఇది పళ్ళు, కలంకారీ డిజైన్ వచ్చిందండి పళ్ళుకి.
రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి, Only 399 madam.
శారీ ఇదండి. ఎంత sir? 399 only.
Only 399 ఇంత class item, designer blouse, 4 colour matching వస్తుందండి.
okay, బాగుంది.
ఎందుకంటే ఆఫర్లో వస్తే కలర్స్ ఎక్కువ ఇవ్వరండి.
ఓకే,
ఇది వచ్చి సెకండ్ కలర్ అండి,
చాలా బాగున్నాయండి. 399 రూపీస్ లోనే మనకి పట్టు స్టైల్ అయితే వస్తాయి శారీస్. ఇట్లా కలర్స్ చూస్తున్నాం.
Fourth colour, only 399 madam, 4 colours.
okay, ఈ 4 colours.
ఇంకో కలర్ ఇదండి, మొత్తం 5 కలర్స్ అండి.
ఓకే
ఫస్ట్ ఇది చూసారు, ఇది సెకండ్, థర్డ్, ఫోర్త్, ఇంకోటి ఓపెన్ చేయాలి, 5 కలర్స్ అండి.
ఓకే,
ఏ శారీ తీసుకో madam, only 399 madam.
next design sir.
మంచి డిజైనర్ శారీ అండి, షోరూమ్ కలెక్షన్ ఐటమ్ అండి అంతా. ఇది క్లాస్ ఎప్పుడు ట్రెండింగ్ ఐటమ్ లో బాగా నడుస్తుంది మార్కెట్లో.
Okay, grape colour వచ్చింది.
అన్ని 1500 2000 ఆ రేంజ్ అమ్మే ఐటమ్ ఇప్పుడు మనకి తక్కువలో వచ్చింది అనమాట.
ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు మనం ఇచ్చే ఏ శారీ తీసుకుంటే కేవలం అంటే కేవలం 599కి ఇస్తాం మేడం.
599కే.
ఓన్లీ 599లో డిజైనర్ బ్లౌజ్.
ఓ, చాలా బాగుంది.
వీటిలో కలర్స్ వస్తాయి మేడం. ఇది వచ్చి మెరూన్ కలర్, ఇది వచ్చి గ్రీన్ కలర్, ఇది వచ్చి వైన్ కలర్, నెమలి కలర్.
ఓకే,
ఇంకా టోటల్ 5 కలర్స్ అండి.
టోటల్గా 5 colours. Next collection sir.
Next designer Kanchi పట్టు శారీస్ మేడం. ప్రీవియస్ వీడియోలో మనం జాకెట్ నార్మల్గా చూసాం.
Okay, బాగుందండి.
ఇప్పుడు ఈ శారీలో ఇంకో స్పెషాలిటీ అంటే బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం. చూడండి ఎంత క్లాస్గా ఉందో.
బ్లౌజ్ వర్క్ వస్తుంది, బాగుంది.
ఇది వచ్చి పళ్ళు వచ్చి శారీ మొత్తం వస్తుందండి. ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి, మగ్గం వర్క్ బ్లౌజ్.
బా సూపర్గా ఉంది సార్, చాలా బాగుంది. మగ్గం వర్క్ కూడా వచ్చింది.
ఇవన్నీ 2500 3000 ప్లస్ రేంజ్ ఐటమ్ అండి, తక్కువలో రావు ఇలాంటి ఐటమ్స్. చూడండి బ్లౌజ్ వర్క్ కూడా ఎంత హైలైట్గా ఉందో ఒకసారి చూద్దాం.
ఓకే,
చూడండి ఎంత హైలైట్గా ఉందో.
చాలా బాగుంది.
ఇది మెడక్ వర్క్. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం 1499కి ఇస్తాం మేడం, 1499.
1499, 1499. ఓకే.
వీటిలో మనకి కలర్స్ కూడా ఇస్తామండి, కలర్స్ చాలా ఉన్నాయండి. ఇలా పెట్టేసండి క్లియర్ కట్గా. సెకండ్ కలర్ మేడం ఇది.
ఓకే.
ఇది వచ్చి థర్డ్ కలర్.
అన్ని బ్లౌజులకి వర్క్ వస్తుందా సార్?
అన్ని బ్లౌజులకి వర్క్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ లేకుండా ఉండదు.
ఓకే, అయితే బ్లౌజ్ వర్క్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంటుంది.
ఎస్ మేడం, ఇది ఉంది. ఇలా పెట్టేస్తాను, క్లియర్గా అంటుకుంటుంది.
ఓకే,
కింద పెట్టు పూజ, బ్లౌజ్ కింద పెట్టు అలా.
బాగుంది ఇది కూడా.
చూడండి ఎంత క్లియర్గా ఉంటే మీకు ఐడియా కూడా వస్తుంది ఏ శారీకి ఏ బ్లౌజ్ ఉంది.
1499 రూపీస్.
1499.
ఓకే,
ఇది కూడా సరిగ్గా పెట్టు.
డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ప్రతి బ్లౌజ్ మనకి వర్క్తో వస్తుంది. పట్టు శారీస్లో ఇప్పుడు మనకి డిఫరెంట్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది. అందులోనూ రీజనబుల్ రేట్స్లో అయితే వస్తాయి.
అది కింద
సో మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే మనకి ఇలాంటి వీడియోస్ వెంటనే చూడొచ్చు.
కొద్దిగా దగ్గర కల్లా వచ్చింది.
లేదంటే ఏంటంటే కొంచెం లేట్గా వస్తాయి కాబట్టి ఈ లోపు మీకు ఈ శారీస్ అయితే అయిపోవచ్చు. అందుకనే సబ్స్క్రైబ్ చేయండి.
ఇవి లిమిటెడ్ స్టాక్ అండి. యాక్చువల్లీ ఇప్పుడు రంజాన్ వల్ల వర్కర్స్ కూడా రావట్లేదండి, ఈ వర్క్ చేయాలంటే అసలు ఎవ్వరు రావట్లేదండి. సో స్టాక్ అనేది చాలా రీజనబుల్గా అది.
ఓకే,
ఇది ఇంకోటి వచ్చిందండి.
స్టాక్ చాలా లిమిటెడ్ అండి.
ఈ కొన్ని శారీస్కి స్పెషాలిటీ అంటే ఇవి మూలు కూడా ఇచ్చాడు కొన్ని శారీస్కి, ట్యాజెస్ కూడా.
టాజిల్స్ వచ్చాయి. ఓకే, తర్వాత మనం ఇలా చేయించుకునే కన్నా ముందుగానే మనకి టాజిల్స్ వచ్చేసాయండి.
కొన్ని చీరలు కానీ అన్ని చీరలు కాదు. ఇది ఇంకో కలర్ అండి.
ఓకే, కలర్ చాలా డిఫరెంట్గా ఉంది.
ఇవి నెక్స్ట్ కలర్ అండి, ఇంకోటి చాలా డిఫరెంట్గా ఉంది ఇది కూడా.
టాజిల్స్ కూడా వచ్చేసాయండి, దీనికి కూడా వచ్చాయి.
ఇది చూడండి నెక్స్ట్ కలర్ ఇదండి.
ఓకే.
నెక్స్ట్ ఇది సూపర్ కలర్. నెక్స్ట్ ఈ కలర్. దీనికి బ్లౌజ్ గ్రీన్. నెక్స్ట్ ఈ కలర్ అండి. సో అన్నీ హైలైట్గా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవన్నీ మనకి రోజు వచ్చే ఐటమ్ కాదండి, చాలా లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ ఇస్తున్నామండి. ఏ శారీ తీసుకోండి, కేవలం 1499 madam.
Okay. Next collection sir.
Next item madam, మనకి మంచి ఆఫర్ ఐటమ్ వచ్చినాయండి. ఇప్పుడు మనకి ఏంటంటే డైలీ వేర్లో క్రేప్ చీరలు అండి.
డైలీ వేర్లో crepe saris.
Yes madam, crepe sarees madam.
Okay.
మనకి చాలా రీజనబుల్ కాస్ట్లో వచ్చిందండి. బేలు డైరెక్ట్గా కట్ చేసి చూపెట్టేస్తాను అనమాట.
ఓకే.
ఎందుకంటే ఈ బేల్ అనేది రోజు రావు. సో ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో వచ్చిందని ఇలా డైరెక్ట్గా క్రేప్ బేల్ చూపెట్టేస్తాను అనమాట.
మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయంటారా?
ఒక్క శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూస్తే మంచి క్వాలిటీ క్రేప్
ఓకే. శారీస్ అయితే ఫుల్గా ఉన్నాయండి. వెంటనే షాప్ని అయితే విజిట్ చేయండి.
చూడండి. క్రేప్ శారీ అండి, మంచి లైట్ వెయిట్ అండి.
ఓకే.
షైనింగ్ చూస్తే అసలు వదులు బుద్ధి కాదండి. ఇవన్నీ మనం 280 నుంచి 290 ఆ క్వాలిటీ అనమాట.
ఓకే.
డైలీ వేర్ కంటే చాలా చాలా బాగుంటుంది. ఏమైనా లైట్ మిస్ప్రింట్ రావచ్చు అనమాట.
మిస్ప్రింట్ వరకే.
ఇదిగోండి పళ్ళు అండి, ఇది
ఇది పళ్ళు.
ఈ పళ్ళు మేడం.
ఓకే సార్.
ఇటువంటిది మనం మంచి ఛాన్స్ రేట్లో తెచ్చాం మేడం. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1100కి 6 చీరలు మేడం. 6 చీరలు మేడం, మంచి ఆఫర్ అండి.
1100కి 6. ఓకే.
ఇప్పుడు ఇలా డిజైన్ చూపిస్తాను చూడండి ఒక్కసారి. మినిమం 6 తీసుకోవాలండి. ఒకవేళ ఎవరికైనా సింగిల్ కావాలంటే మినిమం 210 రూపాయలు పడిద్దండి, 210.
సింగిల్ అయితే 210, 210 రూపాయలు. ఓకే.
ఇట్లా అంటే మీకు 185 పడిద్దండి. ఒకసారి ఇలా మామూలుగా కవర్స్ కొన్ని చూపిస్తున్నా, బండిల్ బండిల్గా వస్తుంది అనమాట.
1000కి 6 శారీస్. ఓకే.
ఎక్కువ ఏంటంటే అమ్ముకునే వాళ్ళు వస్తారు ఈ రేంజ్కి.
అవును, వాళ్ళకైతే ఒక రూపాయి బెనిఫిట్ ఉంటుంది.
మంచి క్వాలిటీ క్రేప్ అండి ఇవన్నీ. డిజైన్స్ అనేది చాలా వస్తాయి. ఒక శాంపుల్గా ఇవన్నీ మీకు ఎలా వస్తాయని చూపిస్తాను అనమాట.
ఓకే.
మీకు ఏమైనా పెట్టుబడి పర్పస్ అంటే ఎక్సలెంట్ ఐటమ్ అండి. అసలు మీకు 50 చీరలు కావాలన్నా 100 చీరలు కావాలన్నా రెడీగా ఉంటాయండి ఇవన్నీ. దాదాపు ఇప్పుడు మా దగ్గర 200 శారీస్ రెడీగా ఉన్నాయి.
ఓకే.
ఇటువంటి డిజైన్స్ ఇప్పుడు ఇలా బండల్ వైజ్గా వస్తున్నాయి చూస్తున్నారు మీరు.
హ్మ్.
బండల్లో డిజైన్స్ చాలా వస్తాయి అన్నమాట.
హుహు.
మీరు ఊరికనే ఒక ఐడియాగా చూపిస్తాను. డిజైన్స్ అన్ని మారుతాయి, ఒక్క రకం డిజైన్స్ రావండి.
హ్మ్. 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 ఓకే.
కొందరికి ఆన్లైన్స్ వాళ్ళు కావండి, ఇలా కొద్దిగా నేను పెడతాను, ఒక ఊరికనే జస్ట్ చూసుకుని ఆర్డర్ ఇవ్వచ్చు అనమాట.
హ్మ్. ఓకే.
డిజైన్స్ అనేవి చాలా వస్తాయి అనమాట దీంట్లో.
హ్మ్. బండిల్ బండిల్‌కి డిజైన్ మారిపోతుంది.
ఇలా బండల్ బండిల్స్ వస్తాయి. ఆ బండల్ ప్రతి బండల్కి డిజైన్స్ మారుతాయి అనమాట.
హుహుహు.
మీరు చూడండి, ఇప్పుడు ఈ డిజైన్ చూసింది ఇప్పుడు దీనిలో రావు.
హ్మ్. అవును.
ఒక్క డిజైన్ కూడా మీకు సంబంధం లేకుండా వస్తున్నాయి.
హ్మ్. అవును. ఇవన్నీ సేల్స్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయండి.
చక్కగా 350 అంటే ఈజీగా అమ్మొచ్చండి. ఎంత క్వాలిటీ ఉందండి, దాంట్లో మాత్రం డౌట్ ఏం లేదు.
హ్మ్.
ఇలా బండిల్ బండిల్ వైజ్గా వస్తూనే ఉంటాయి అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
బండిల్ బండిల్గా వస్తాయి అనమాట.
హ్మ్. 1000కి 6 శారీస్.
1100కి 6.
1100కి 6 శారీస్. ఓకే.
ఈ డిజైన్ కూడా బాగుంది చూడండి. అసలు
హ్మ్. 1100కి 6 శారీస్ అండి. చాలా బాగున్నాయి. సింగిల్ కావాలంటే 210 పడుతుంది.
క్లాత్ అంటే అసలు మొత్తం మలై క్రేప్ లాగుందండి. అసలు ముట్టుకుంటే అసలు వద్దు కాదు, ఎంత బాగుంటాయి.
హ్మ్. హ్మ్. ఆ!
బండిల్స్గా చాలా వస్తాయి అనమాట.
టోటల్‌గా ఇవన్నీ బండిల్స్ అండి. ఇక్కడ మనం చూడొచ్చు.
ఎక్కువ జనరల్ మేమంటే హోల్సేల్ అండి, మేము బేల్ బేలే అమ్ముతాం.
హ్మ్.
బట్ చాలా మంది షాపులకి అమ్ముతాం ఎక్కువ.
హ్మ్.
బట్ రీసేలర్ వాళ్ళు మాకు కొద్దిగా కట్ట కట్ట ఇలా ఇవ్వండి అని అంటున్నారు.
హుహు.
సో ఆ బేసిక్ మీద ఇలా ఇస్తాం అనమాట. కట్ట కట్ట
ఓకే.
బండిల్స్ వస్తాయి అనమాట.
హ్మ్.
సో ఏమైనా సింగిల్ అయితే 210 అండి. ఇలా బండిల్ తీసుకునే వాళ్ళకి 1100కి 7.
హ్మ్. హ్మ్. ఓకే. 1100కి 7 చీరలు.
ఎస్ మేడం, చూడండి ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. డిజైన్స్ చాలా వస్తాయి. ఇంకా షాప్లో యూజ్ చేస్తే మీకు ఇస్తామన్నమాట.
హ్మ్. ఓకే.